చాలామందికి హెయిర్ అనేది అస్సలు ఉండదు. కొంతమందికి బాయ్స్కి అయితే బట్టతలు ఎక్కువగా వస్తుంటుంది. కొంతమందికి లేడీస్కి అయితే ముందు భాగంలో హెయిర్ ఉండదు కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్న వాళ్ళకి చాలా మంచి రెమెడీ అండి ఇది. కొన్ని కరివేపాకుల్ని తీసుకోండి. కరివేపాకులు ప్రతి ఒక్కరికి కిచెన్లో అవైలబుల్గానే ఉంటాయి. అవిసె గింజలు కూడా మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతున్నాయి అన్నమాట. అవిసె గింజల్ని తీసుకొని వాటిని కూడా మీరు ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. గుప్పెడు కరివేపాకులను అయితే వేసుకోండి. అందులో ఫిల్టర్ వాటర్ని యాడ్ చేయండి. ఫిల్టర్ వాటర్ వల్ల మనకి హెయిర్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదన్నమాట. సాల్ట్ వాటర్ వేసుకున్నట్టయితే అందులో సాల్ట్ ఉండడం వల్ల మన హెయిర్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఫిల్టర్ వాటర్ని తీసుకోమని చెప్తున్నాను. తర్వాత స్టవ్ పైన పెట్టి కాసేపు మరిగించండి. అంటే మనకి ఇక్కడ అవిసె గింజల వల్ల మనకు ఎక్కువగా మరిగించుకున్న జెల్ అనేది గట్టిపడుతుందన్నమాట. ఈ జెల్ అనేది కాస్త గట్టిపడక ముందుకే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాస్త చల్లారిన తర్వాత, అంటే మరి ఎక్కువగా చల్లార్చిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువగా చల్లారిస్తే అవిసె గింజలు జెల్లు గట్టిపడైపోతుంది. కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే దీన్ని స్ట్రెయిన్ అయితే చేసుకోండి. మనకి కరివేపాకు చాలా బాగా బెనిఫిట్స్ అయితే ఇస్తుందండి. మన జుట్టుని ఒత్తుగా చేస్తుంది. అలాగే ముఖ్యంగా గ్రే హెయిర్ అంటే తెల్ల జుట్టును కూడా రాకుండా చేయడానికి కరివేపాకు చాలా అమేజింగ్గా మనకి ఉపయోగపడుతుంది అనమాట. జుట్టుని ఒత్తుగా చేస్తుంది. అలాగే జుట్టుని చిట్లిపోకుండా కూడా చేస్తుంది. మనకి ఇక్కడ అవిసె గింజలు తీసుకున్నాం కదా, అవిసె గింజలు కూడా స్కాల్ప్ పరిస్థితిని మెరుగుపరిచి ఇది తలపైన పెట్టడం వల్ల తల వెంట్రుకలు చాలా స్మూత్గా అవుతాయి, ఒత్తుగా పెరుగుతాయి. తర్వాత ఏ డ్యామేజ్ కాకుండా చేస్తుంది. కాబట్టి ఇక్కడ అవిసె గింజలు మనకి చాలా బాగా బెనిఫిట్స్ అయితే ఇస్తాయి. తర్వాత ఇక్కడ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఆ బౌల్ని పక్కకు పెట్టేసి ఒక ఆనియన్ తీసుకోండి. ఒక ఉల్లిపాయను తీసుకొని దాన్ని పొట్టు తీసేసి ఇలా మెత్తగా దీన్ని తురుముకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఆనియన్ జ్యూస్ కావాలి కాబట్టి. ఆనియన్ వల్ల మన వెంట్రుకలకి ఎంత మంచి బెనిఫిట్స్ ఇస్తాయో మనకి పరిశోధనలో కూడా తేలిపోయిందండి. మీకు అక్కడ స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. కాబట్టి ఆనియన్ అనేది చాలా బాగా మనకి హెయిర్ గ్రోత్ని పెంచడానికి, డాండ్రఫ్ని తీసివేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే సల్ఫర్ కంటెంట్ అనేది మన జుట్టుని డ్యామేజ్ కాకుండా చేస్తుంది. పొడుగా పెరగడానికి, చాలా ఒత్తుగా చేయడానికి మనకి ఆనియన్ జ్యూస్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని ఇలా తురుకున్న తర్వాత దీన్ని స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి. ఆనియన్ జ్యూసు మన జుట్టుని సిల్కీగా కూడా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ flax seeds పెట్టడం వల్ల కూడా జుట్టు చాలా సిల్కీగా అవుతుంది. ఎందుకంటే flax seeds మన జుట్టులో మెత్తదనాన్ని తీసుకురావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ ఆనియన్ కూడా మన జుట్టుని సిల్కీగా చేస్తుంది. ఇవన్నీ మనకి చాలా హెయిర్ గ్రోత్ని పెంచడానికి, తర్వాత జుట్టు పైన అంటే మన తలపైన ఉన్న డాండ్రఫ్ని రిమూవ్ చేయడానికి, స్కాల్ప్ని ఆరోగ్యంగా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది స్కాల్ప్ దగ్గర నుంచి జుట్టు చివరి వరకు అప్లై చేసుకోవాలన్నమాట. దీన్ని మీరు బాయ్స్, గర్ల్స్ ఎవరైనా సరే, పెద్దవాళ్ళతో సహా నుంచి చిన్నవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కెమికల్ అనేది లేదు కాబట్టి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు.
తర్వాత ఇక్కడ ఆనియన్ ఇక్కడ అన్నీ వేసుకున్న తర్వాత ఆలివ్ ఆయిల్ని తీసుకోండి. ఆలివ్ ఆయిలే ఇక్కడ తీసుకోవాలంటే వీలైనంత వరకు ఆలివ్ ఆయిల్ని తీసుకోండి. లేని పక్షంలో మీరు కోకోనట్ ఆయిల్ని తీసుకోవచ్చు. ఆ ప్లేస్లో ఆలివ్ ఆయిల్ వేసుకోవడం వల్ల కూడా జుట్టు తెల్లబడకుండా ఉంటుందన్నమాట. కాబట్టి నేను అందుకనే ఆలివ్ ఆయిల్ని తీసుకోమని చెప్తున్నాను. ఆలివ్ ఆయిల్ మనం ఇందులో వేసుకున్నాం కదా, దీనివల్ల జుట్టు దృఢంగా ఉంటుంది. మరి ఇది స్కాల్ప్ అప్లై చేయడం వల్ల ఇక్కడ స్కిన్ని చాలా మెత్తపరిచి తెల్ల వెంట్రుకలు రాకుండా చేస్తుంది. హెయిర్ గ్రోత్ని రూట్ నుంచి తీసుకురావడానికి బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. అలాగే జుట్టు ఒత్తుగా పెరగడానికి, సిల్కీగా చేయడానికి ఆలివ్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి మీరు ఒక కాటన్ తీసుకొని మీరు తలపైన అలా అప్లై చేసి ఒక గంట సేపు ఉంచి తల స్నానం చేసుకోండి. నెలకు 2 సార్లు ఖచ్చితంగా చేయండి. హెయిర్ అనేది చాలా బాగా మంచిగా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.